క్యాన్సర్ వస్తే దాన్ని పూర్తిగా నయం కాదు, కేవలం ఇప్పుడు చేస్తున్నది ఉపశమనం మాత్రమే. ఇది నిజంగా అపోహ లేకపోతే నిజంగా కొనసాగుతున్న ఇష్యూనా?
మీరు అడిగిన ప్రశ్న చాలా రెలవెంట్, ఎందుకంటే ఇది పెద్ద అపోహ.
ఓకే.
అంటే నేను మిస్గైడ్ చేయాలని ఆశపడతలేదు. బిగ్ టీవీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా నా యొక్క మనవి ఏంటంటే, ప్రతి క్యాన్సర్ నయమైపోతుంది, ఎవరికి ఏం కాదు నేను మెసేజ్ ఇవ్వటం లేదు.
ఓకే.
అలాగని చెప్పి క్యాన్సర్ వస్తే జీవితం క్యాన్సల్ అనేటువంటి భావన ఈ రోజుల్లో కూడా చాలా మందిలో ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే, అర్లీ డయాగ్నోసిస్ అయితే, ముందశలో క్యాన్సర్ కనుగొంటే ఖచ్చితంగా క్యూర్ చేయవచ్చు. స్టేజ్ 3లో ఉన్నా కూడా చాలా వరకు క్యూర్ చేయవచ్చు. స్టేజ్ 4లో ఉన్న వాటిని క్యూర్ చేయలేము. సో ఏ స్టేజ్లో జబ్బు కనుగొంటాం అనేది రిజల్ట్కి ఆధారపడి ఉంటుంది తప్ప మనం ప్రతి జబ్బు కూడా ఇంక అంతే అని చెప్పి రైట్ ఆఫ్ చేసేది అస్సలు తప్పు. అలాగనుకుంటే ఇప్పుడు ఎన్ని వేల ఆపరేషన్స్ లాస్ట్ 20 ఇయర్స్లో చేస్తుంటాము, అందులో అందరూ బతుకున్నారు, అందరూ బాగున్నారంటే లేదు.
ఓకే.
అడ్వాన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళు బాగులేరు, ఎంతోమంది మరి చనిపోయారు. కానీ నయమైన వాళ్ళు, క్యూర్ అయిన వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు. అర్లీ డయాగ్నోస్ వాళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ 90% కన్నా ఎక్కువ అర్లీ డయాగ్నోస్ అయిన వాళ్ళు సర్వైవ్ అవుతూ ఉన్నారు, నార్మల్ లైఫ్తో ఉన్నారు.
ఓకే.
సో కనుక నేను ప్రేక్షకులు నేను చెప్పేది ఏంటంటే, క్యాన్సర్ అంటే జీవితం క్యాన్సర్ కాదు.
ఓకే.
క్యాన్సర్ని పూర్తిగా నయం చేయవచ్చు, చేస్తూ ఉన్నాం చాలా వాటిల్లో కూడా. 100% అని దేనికి లేదు, లైఫ్లో 100% గ్యారంటీ దేనికి ఉందండి? దారిలో మనం వెళ్తుంటే ఎవరు గుర్తారో మనకు తెలియదు.
అవును.
అంత ఎందుకు, నేను క్రికెట్ స్టేడియంకి వెళ్ళి ఏదో ఫ్యాన్స్ చూస్తామంటే పాపం వాళ్ళు ఏమైనా ఊహించారా?
అవును.
అంటే అన్సర్టెంటీస్ అవన్నీ ఉన్నాయి. అంటే వాటి కంపేర్ చేసుకుంటే డెఫినెట్గా క్యాన్సర్ అంటే భయం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, నో డౌట్. కానీ రిజల్ట్స్ అనేది స్టేజ్ మీద ఆధారపడి ఉంటుంది.